ఆ కేసు సోన్లీ పోలీసు అరెస్ట్ చేశారు.
హ్మ్.
బట్ అతను వస్తున్నాడు, మనకి పోలీస్ ద్వారా ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మనం చూసుకున్న నెట్వర్క్ ద్వారా మనకు తెలుస్తుంది, మనం అడ్వాన్స్డ్గా రాయగలం.
హ్మ్.
అంటే వస్తున్నాడని కాదు అది, ఎందుకంటే వీళ్ళ ఆపరేషన్ జియోపార్డైజ్ అయింది, వాళ్ళు పోలీసు వాడు మనకు చెప్పడు కదా.
చెడగొట్టినట్లు ఉంటుంది. అవును.
సో ఆ కేసు అయితే దీనికి సంబంధించి అసలు ఏం జరిగింది బ్యాక్గ్రౌండ్ అంతా మనం బుక్లో రాసాము, మా షోలో కూడా చేసాము, అంత డేటా తీసి ఇన్ఫర్మేషన్ తీసి మాట్లాడి.
హ్మ్. హ్మ్.
సో ఇది ఒక మల్టిపుల్ సోర్సెస్ నుంచి చేస్తాం, ఒక సోర్స్ అని కాదు.
ఓకే.
ఏదైనా ఒకటి, జర్నలిజం ప్రాథమిక ఉద్దేశం ప్రజలకు మంచి చేయటం, సమాజంలో ఉన్న అవినీతిని, అక్రమాన్ని, అన్యాయాన్ని ఎండగట్టడం, ఎక్స్పోజ్ చేయటం, ఈ సమాజంలో ఒక మార్పుకి, సోషల్ చేంజ్కి కారణం కావటం, ప్రజలకు మన వల్ల మంచి జరగాలి.
హ్మ్. హ్మ్.
అది ఎట్లా ఒక స్మగ్లర్ ఎక్స్పోజ్ చేసినా ఇది జాతి సంపద కదా, ఇది ఈ దేశం సంపద కదా, ఈ సంపద కొల్లగడుతుంటే మనం
ఎగ్జాక్ట్‌లీ. అవును సార్. చూస్తూ ఉండలేము.